ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఎండనక వాననక పగలనక రాత్రనక ప్రజల కోసం కష్టపడి పనిచేసేవారు వాలంటీర్లు అని, వారి సేవలను గుర్తించి దర్శిలో ప్రతి వాలంటీర్లకు ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కల్పిస్తున్నామని వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మరియు జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ అన్నారు. ఈ సందర్భంగా బుధవారం పీజీఎన్ కాంప్లెక్స్ కళ్యాణ మండపం నందు వాలంటీర్లకు వందనం కార్యక్రమం నిర్వహించి మండలంలోని వాలంటీర్లందరినీ సన్మానించి సేవామిత్ర సేవా వజ్రకు ఎంపికైన వాలంటీర్లను సన్మానించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి వారియర్స్ ఎవరైనా ఉన్నారంటే అది వాలంటీర్లేనని, కరోనా సమయంలో కూడా ఫ్రంట్ లైన్ వారియర్ గా ఉండి భయపడకుండా ప్రజలకు సేవల్ని అందించారన్నారు. వాలంటీర్లు ఐఏఎస్ ఉద్యోగస్తులతో సమానమని, ప్రజలకు అందించే సేవల్లో ప్రతి శాఖ ఇమిడి ఉందన్నారు. అందరినీ అర్థం చేసుకునేవారు వాలంటీర్లేనన్నారు. మాకు వచ్చే జీతాలను ఆ నగదును వాలంటీర్లకే ఉపయోగిస్తానన్నారు. వాలంటీర్లకు పర్సనల్ గా సమస్యలు ఏమైనా వచ్చినా కుటుంబం అండగా ఉంటుందని మమ్మల్ని సంప్రదించాలన్నారు. మాట మీద నిలబడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, అధికారం కోసం కుర్చీ కోసం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా పదవి కోసం పాకులాడుతున్న వ్యక్తి చంద్రబాబు అని అన్నారు. కరోనా సమయంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా సంక్షేమ పథకాలను ప్రజలకు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. సినీ స్టార్లు ఎంతమంది వచ్చినా రియల్ స్టార్ జగన్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో M P D O Hanumantharao, municipal commissioner Y Maheswararao, E O R D Shobhan Babu, M P P Golapati Sudharani Achaiah, vice ఎంపీపీలు సోము దుర్గారెడ్డి, కొరివి ముసలయ్య, రాష్ట్ర డైరెక్టర్లు ఎస్ఎం బాషా, సానికొమ్ము తిరుపతి రెడ్డి, కుమిత అంజిరెడ్డి, సర్పంచులు కీసరి రాంభూపాల్ రెడ్డి, రాము యాదవ్, బత్తుల సుబ్బారెడ్డి, నల్లదిమ్ము వెంకట శేషిరెడ్డి, జేసీఎస్ మండల కన్వీనర్ బత్తినేని వెంకటేశ్వర్లు, ఎంపీటీసీల సంఘం జిల్లా అధ్యక్షులు బండి గోపాల్ రెడ్డి, కౌన్సిలర్లు మేడం మోహన్ రెడ్డి, తుల్లూరి బాబురావు, జగన్నాథ మోహన్ బాబు, ఆవుల జ్యోతి శివారెడ్డి, ఎంపీటీసీ రాచపూడి రత్నం, మాజీ ఎంపీపీ ఇత్తడి దేవదానం, వైసీపీ నాయకులు కొడవటి జాన్, కూరి రమణారెడ్డి, మల్లయ్య నాయుడు, అన్నవరపు రవి, కుందూరు నరసింహారెడ్డి, అంకబాబు, దామెర్ల రామ్మోహన్, గుంటు పోలయ్య, వనం విజయ్ కుమార్, కొర్రె సుబ్బారావు, రాచపూడి భాస్కర్రావు, వెన్నపూస శేషిరెడ్డి, పాణ్యం మజునువలి, గంజి వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ ఎప్పుడు సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ మిగిలిన చోట్ల చెప్పలేదు, ఇది అన్ని వాలంటీర్లకు వర్తిస్తుంది. దయచేసి ఇది కూడా వినియోగించుకోవాల్సిన కోరుతున్నాం. మా చేతనైనంత వరకు మేము సహాయం చేస్తాం. మిగిలిన మండలాల కన్నా మన దర్శి మండలం వాలంటీర్లు చాలా యాక్టివ్గా ఉన్నారని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ప్రీతం నాయకులు జగన్మోహన్ గారు నిన్న మేము మీటింగ్లో మేము కలిసినప్పుడు జగన్మోహన్ గారు ఒకటే చెప్పారు. గతంలో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో హామీలు ఇచ్చారు.
మన ప్రజలు కూడా, మన నాయకులు కూడా మా అదే హామీలు చంద్రబాబు నాయుడు గారు ఏమి హామీలు ఇస్తారు, రైతు రుణమాఫీ కానీ ఈ మహిళలకు రుణమాఫీ కానీ ఇస్తామని చెప్పారు. అప్పుడు అదే హామీలు కూడా మనం ఇస్తే బాగుంటుందని చెప్పేసి జగన్మోహన్ గారు అప్పుడు అడిగినప్పుడు జగన్ ఒకటే చెప్పాడు, అసాధ్యమైన హామీలు నేను ఇవ్వలేను, నేను మాట తప్పలేను, రాజశేఖర్ గారి పరిపాలన ఎలా ఉంటుందో మాట మీద నిలబడే వ్యక్తిత్వం అని చెప్పేసి రెండు వేల పద్నాలుగులో హామీ ఇవ్వలే. మనం చిన్న ఒక పర్సెంటేజ్ టూ పర్సెంటేజ్తో ఓట్లతో మనం సీఎం కుర్చీ కైవసం చేసుకోలేకపోయాం. కానీ ఇప్పుడు జగన్మోహన్ గారు నేను ఇచ్చిన హామీలు రెండు వేల పంతొమ్మిదిలో నైంటీ నైన్ పర్సెంట్ అన్ని హామీలు నెరవేరినాయి. ఈ హామీలు ఇచ్చిన హామీలన్నీ పేదవాళ్ళకి నేరుగా అకౌంట్లో పెడితే మీ అందరికీ డబ్బులు చేరుంటే మా మీద నమ్మకం అంటే ఓట్లు వేయమని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాను. వ్యక్తిత్వం, చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? మాట తప్పి మాట మర్చిపోయి ఏ హామీలు ఇచ్చినా తుంగలో తగ్గేసి అన్ని చెత్తబుట్టలు వేసి హామీలని చంద్రబాబు నాయుడు గారు అధికారం కోసం రెండు వేల పద్నాలుగులో ఎన్నో అబద్ధాలు చెప్పాడు. మళ్ళా ఎలక్షన్లు వస్తున్నాయిగా, మళ్ళీ ఎలక్షన్ స్టార్ట్ చేశారు కాబట్టి ఎన్నో హామీలు ఇస్తూ ఉంటాడు. కానీ జగన్మోహన్ గారు ఇచ్చిన హామీలు నిలబెట్టడం కోసం ఎన్ని ఆర్థిక ఇబ్బందులైనా ఆ ఆర్థిక ఇబ్బందుల్ని అన్ని అధిగమించుకుంటూ అన్ని అకౌంట్లో డబ్బులు వేశారు. ఈ వ్యత్యాసం మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి మీరు అన్ని గ్రామాల్లో పోయినప్పుడు నాయకులు చెప్పాల్సి ఉంది. చంద్రబాబు నాయుడు మంచి వ్యక్తి, జగన్మోహన్ గారు మంచి వ్యక్తి? మాట మీద నిలబడే వ్యక్తి చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ నాయుడు మీరందరూ గమనించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ మీరు ప్రజల్లో తెలుసుకెళ్ళినప్పుడు మీరందరినీ మోటివేట్ చేసి జగన్మోహన్ గారిని కుర్చీలో కూర్చోబెట్టడం కోసం మా కోసం సహాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా వాలంటీర్లు కష్టపడుతున్నారు, వాళ్ళు కూడా మిమ్మల్ని కూడా సముచిత స్థానం కల్పించి మాకు ఎలక్షన్ టైంలో కూడా మిగిలిన టైంలో కూడా మీకు సహాయం చేస్తూ ఉంటాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సుమారుగా మూడు సార్లు కుర్చీలో కూర్చున్నాడు, మళ్ళా పదమూడు సంవత్సరాలు సీఎం కుర్చీలో కూర్చున్నాడు. ఆయన ఇప్పుడు ఏమంటాడు, నాకు డెబ్బై రెండు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినాయి, నేను ముసలోడిని అవుతున్నాను, నాకు సీఎం కుర్చీ కావాలంటాడు. జగన్ ఏమన్నాడు, నేను ఇచ్చిన పథకాలని మీకు చేరి నేను అభివృద్ధి మీకు చేస్తుంటే జగన్మోహన్ గారు ఓట్లు ఏమని చెప్పి చెప్తున్నాడు. వ్యత్యాసం చూడండి, మనిషి మాట మీద నిలబడే వ్యక్తి జగన్మోహన్ గారు, మాట తప్పే వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇవన్నీ మీరు పేద ప్రజలందరూ చెప్పేస్తే మనకు ఓట్లు వద్దన్నా వచ్చేస్తూ ఉంటాయి.